Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ రేపటి నుంచి రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. రేపటి నుంచి అయితే రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు విడుదల చేయడానికి ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అలాగే ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసా అనే పథకం ద్వారా డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు కూడా చేయాలని చెప్పడం జరిగింది. మరి ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ అవుతాయి, ఏ యొక్క ముందుగా ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలు అన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతన్నలు ఉన్నారో వారందరికీ గత ప్రభుత్వం అయితే రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలు జమ చేస్తూ వచ్చింది. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 5,000 రూపాయల చొప్పున జమ చేస్తూ వచ్చేది. 10 ఎకరాలు ఉన్నా కూడా జమ చేసేది. కానీ రైతులు కష్టపడకూడదు అనే ఉద్దేశంతో ఇప్పుడు మనకు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చినాక రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 2 సీజన్లకు కలిపి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పింది. ఇప్పుడు రైతన్నులకు సంబంధించి రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు విడుదల చేయడానికి మొదటి విడత డబ్బులు విడుదల చేయడానికి అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా మొదటి విడతగా అంటే 2 లక్షల్లో మొదటి విడతగా 66,000 రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేయడానికి రేపటి నుంచి అయితే ఏర్పాట్లు చేస్తూ ఉంది. మొదటి విడతగా 66,000 రూపాయలను అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు జమ కావాలి అంటే రైతన్నలు ఎవరైతే ఉంటారో వారందరూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. అలాగే బ్యాంక్ ఖాతాకు ఎంపీసీఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎంపీసీఐ లింక్ కంప్లీట్ చేసిన వారికే ఈ రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయలు, అలాగే రైతు రుణమాఫీకి సంబంధించి మొదటి విడతగా 66,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఇదే ఫ్రెండ్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించిన వీడియో.